నేను మీ doctor MD Imran Ali, dermatologist and hair transplant surgeon, Dermax Skin and Hair Transplant Clinic, Toli Chowki, Hyderabad. ఈ మధ్య నా దగ్గరికి వస్తున్న పేషెంట్స్లలో చాలామందికి చాలా వేధిస్తున్న సమస్య fungalinfection. సో ఈ వీడియోలో మనం fungalinfections గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అవగాహన పెంచడానికే తప్ప ఎటువంటి ట్రీట్మెంట్ చూపడానికి కాదు. ఫంగస్ ఇన్ఫెక్షన్ ఈ మధ్య చాలా పెరిగిపోయింది. ఫంగస్ అనేటువంటిది మన ఎన్వైరన్మెంట్లో కామన్గా ఉంటుంది. సో ఫంగస్ అనేటువంటిది మన బాడీలో తలపైన ఉండే చర్మం దగ్గర నుంచి కాలి వేళ్ల మధ్యలో ఉండే చర్మం వరకు ఎక్కడైనా ఇది ఎఫెక్ట్ చేయవచ్చు. సో ఇది ఎక్కడైతే మన స్కిన్ పైన ఎఫెక్ట్ చేస్తుందో దానికి కొన్ని నేమ్స్ ఇవ్వడం జరిగింది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒకవేళ స్కాల్ప్లో అంటే మన తల భాగంలో ఎఫెక్ట్ చేస్తే దాన్ని టీనియా క్యాపిటిస్ అని, మన ముఖం పైన ఎఫెక్ట్ చేస్తే దాన్ని టీనియా ఫేషియా అని, మన బాడీ పైన ఎఫెక్ట్ చేస్తే టీనియా కార్పోరిస్ అని, గజ్జల్లో ఎఫెక్ట్ అయితే టీనియా క్రూరిస్ అని, కాలి వేళ్లలో కానీ లేకపోతే అడుగున మన కాలి అడుగున ఎఫెక్ట్ అవుతే దాన్ని టీనియా పెడిస్ అని ఇలా నేమ్ చేయడం జరిగింది. ఇలా నేమింగ్కి ఒక రీజన్ ఏంటి అంటే కొంచెం ట్రీట్మెంట్ అనేటువంటిది చేంజ్ అవుతుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఫంగస్ ఒకవేళ మన స్కాల్ప్లో ఎఫెక్ట్ చేస్తే దానికి ట్రీట్మెంట్ వేరు ఉంటుంది, అండ్ మన కాలికి ఎఫెక్ట్ చేస్తే కొంచెం ట్రీట్మెంట్ మారుతుంది. మనం ఈ వీడియోలో ఇన్ఫెక్షన్స్ పెరగడానికి మెయిన్ కారణం ప్లస్ దీన్ని ఎలా నివారించాలి ఇది తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఎప్పుడైతే ఫంగస్ ఇన్ఫెక్షన్ వస్తుందో మనం మన చర్మ వ్యాధి నిపుణులు అంటే dermatologist దగ్గరికే వెళ్ళాలి. ఎందుకు అంటే dermatologist కి కరెక్ట్గా తెలుస్తుంది ఇది ఫంగస్ ఇన్ఫెక్షనా లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా. రెండవది ఏంటి అంటే మనం ఏం చేస్తాం, చాలా మట్టుకు ఫంగస్ ఇన్ఫెక్షన్ అనేటువంటిది మనకి వచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, మెడికల్ షాప్స్ అంటే మన దగ్గరలో ఉన్న కెమిస్ట్ దగ్గరికి వెళ్ళి నాకు ఈ ఎలర్జీ ఉన్నది, నాకు గజ్జల్లో ఎలర్జీ ఉన్నది, ఒక ట్యూబ్ ఇవ్వండి అని తీసుకోవడం జరుగుతుంది. 100కి 90% వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్లో స్టిరాయిడ్ అనేటువంటిది ఉంటుంది. ఐదర్ స్టిరాయిడ్ అనేటువంటిది సింగిల్గా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చే కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే కాంబినేషన్ క్రీమ్, కొన్ని క్రీమ్స్లో 3 కాంబినేషన్స్, కొన్నిట్లో 4 కాంబినేషన్స్ అనేటువంటివి ఉంటాయి. అందులో ఒక ఇంగ్రీడియంట్ స్టిరాయిడ్ అనేటువంటిది ఉంటుంది. ఇది స్టిరాయిడ్ యూస్ చేయడం వల్ల ఇనిషియల్గా మన ఫంగస్ ఇన్ఫెక్షన్ అనేటువంటిది తగ్గిపోతుంది. ఎందుకు అంటే ఇది స్టిరాయిడ్, సో అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది కాబట్టి ఇనిషియల్లీ మంచి రెస్పాన్స్ వస్తుంది. యూజువల్లీ పేషెంట్స్ ఏమనుకుంటారు, ఇదే దీనికి ట్రీట్మెంట్ అనుకొని దాన్ని యూస్ చేయడం జరుగుతుంది. కొంతమంది అయితే కొన్ని ఇయర్స్ కూడా దీన్ని వాడుతూ ఉంటారు. దీనివల్ల not only on the fungus but body పైన కూడా దీని యొక్క ప్రభావం అనేటువంటిది పడుతూ ఉంటుంది. సో కెమిస్ట్ దగ్గరికి వెళ్ళి మనం మెడిసిన్స్ తీసుకోవద్దు, dermatologist దగ్గరికి వెళ్ళి మీరు మెడిసిన్స్ యూజ్ చేయాలి. మూడోది ఏంటి అంటే మాయిశ్చర్. మనం స్నానం చేసి వచ్చిన తర్వాత మన బాడీ పైన మాయిశ్చర్ అనేటువంటిది ఫోల్డ్స్లలో కొంతమంది స్నానం చేశాక కంప్లీట్గా తుడుచుకోకపోవడం వల్ల ఉండిపోతుంది. సో ఎస్పెషల్లీ గ్రాయిన్స్ కానీ యాక్సిలాలో కానీ ఈ మాయిశ్చర్ ఉండిపోవడం వలన ఫంగస్కి గ్రో అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి. సో దీనికి మనం ఏం చేయాలి అంటే స్నానం చేసి వచ్చాక కంప్లీట్గా బాడీని డ్రై చేసుకోవాలి. కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాతనే మన ఇన్నర్ వేర్స్ తర్వాత బట్టలు ధరించాలి. ఇంకా వేరే కారణాలు ఏంటి అంటే కొంతమందికి ఒబెసిటీ వల్ల ఫోల్డ్స్లలో స్వెట్ అనేటువంటిది ఎక్కువగా వస్తుంది అండ్ స్వెట్ అనేటువంటిది కంప్లీట్గా డ్రై కాదు. సో ఆ ఫోల్డ్స్లలో స్వెట్ ఉండడం వల్ల మళ్ళీ ఫంగస్ గ్రో అవుతుంది. సో ఎవరికైతే స్వెట్ ఎక్కువగా వస్తుందో, ఎవరికైతే స్వెట్ అనేటువంటిది కంప్లీట్గా పోదో because of obesity, వాళ్ళు రోజుకి 2 సార్లు స్నానం చేయడం మంచిది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే కొంతమంది వేసుకునే బట్టలు కొంచెం తడిగా ఉన్నా కూడా వేసుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ హాస్టల్లో ఉండేవాళ్ళు, లేకపోతే రూమ్స్ షేర్ చేసి కామన్గా ఒకే దగ్గర ఎక్కువ మంది ఉండడం, ఓవర్ క్రౌడింగ్ ఉన్న ప్లేసెస్లో బట్టలు కంప్లీట్గా ఆరవు. తడిగా ఉన్న బట్టలు వేసుకోవడం వల్ల కూడా మాయిశ్చర్ అక్కడ ఉండి ఫంగస్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్, చాలామంది ఏం చేస్తుంటారు అంటే ఈవెన్ వాళ్ళు dermatologist దగ్గరికి వెళ్ళినా కూడా కోర్స్ని కంప్లీట్గా చెయ్యరు. ఈ ఫంగస్కి మీ డాక్టర్ సపోజ్ మీకు ఒక 4 వీక్స్ కానీ లేకపోతే 6 వీక్స్ కానీ ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని కంప్లీట్గా 4 to 6 weeks complete చేయాలి. చాలామంది ఏం చేస్తారు, ఒక 1 or 2 weeks తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి ఇన్ఫెక్షన్ కొంచెం తగ్గినట్టు కనిపిస్తుందో ఆ టైంలో వాళ్ళు మెడిసిన్స్ స్టాప్ చేసేస్తారు. కానీ వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఫంగస్తో పాటు ఫంగస్ యొక్క స్పోర్స్ అనేటువంటివి కూడా ఉంటాయి. ఆ ఫంగస్ యొక్క స్పోర్స్ మళ్ళీ జర్మినేట్ అయ్యి మళ్ళీ ఫంగస్ దానిలోకి వెళ్ళి రావడం జరుగుతుంది. సో మళ్ళీ 2 వీక్స్ 3 వీక్స్ తర్వాత ఫంగస్ ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే డాక్టర్ మీకు 6 వీక్స్ ట్రీట్మెంట్ ఇచ్చారో అది not only for fungus, అది స్పోర్స్కి కూడా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే మనం 6 వీక్స్ కంప్లీట్గా ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్గా డిసీజ్ అనేటువంటిది తగ్గుతుంది. అండ్ దీంతోపాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకోవాలి అండ్ ఇంట్లో కొంచెం వెలుతురు ఉండేటట్టు అండ్ విండోస్ ఓపెన్ చేసి లోపల గాలి వచ్చేటట్టు ఇటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎటువంటి పక్షంలో అయినా సొంత వైద్యం చేయరాదు. సొంత వైద్యం చేయడం వల్ల ఫంగస్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. ఫంగస్ రెసిస్టెన్స్ పెరిగిపోతే నార్మల్గా ఉండే మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవి పనిచేయవు, హయ్యర్ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. So no self medications. And మీ దగ్గరలో ఉండే dermatologist ని కలవండి. dermatologist చెప్పిన మెడిసిన్స్ కంప్లీట్గా వాడండి.